Ctv విశ్వవ్యాప్త వీక్షకులందరికీ వెంకటేశ్వర సేవకు నమస్తే. ఈ కార్యక్రమంలో మనము శ్రీహరిదాసి అయినటువంటి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandraja vadapalli గారిని అడిగి ఎన్నో రకాలైనటువంటి అద్భుతమైన అపూర్వమైన లీలల్ని మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఇక ఈ క్రమంలో ఇవాళ అడుగడుగున దండాలవాడు ఆపద మొక్కుల వాడికి ఎలాంటి పూజ చేస్తే మనం అనుకున్న కోరిక కరెక్ట్గా వినిపిస్తుంది, శరణు ఎలా వేడాలి అనే విషయాన్ని గురించి వారిని అడిగి వివరం తెలుసుకునే కంటే ముందుగా వీడియోని చూస్తూ లైక్ చేస్తూ అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వీక్షించవలసిందిగా మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. అమ్మ నమస్తే అమ్మ.
నమస్కారం అమ్మా.
వెంకటేశ్వర స్వామి యొక్క లీలలు మాకు ఎన్నిటినో మీరు తెలియజేస్తూ ఉన్నారు. చాలా అపూర్వంగా ఇవి ఒక్కొక్కసారి మీరు చెప్పే వింటూ ఉంటే మాకు గూస్ బంప్స్ కూడా వస్తున్నాయి.
అంతే కదమ్మా,
ఇంత భక్తి శ్రద్ధలతో మనం పూజిస్తే ఆ స్వామి ఇంత చిన్నపిల్లవాడయి మన దగ్గరికి వచ్చేస్తాడేమో, వస్తాడా అని ఆశ్చర్యం కూడా కలుగుతుందన్నమాట.
అది విందాం.
అయి అది కూడా. అయితే అమ్మ, ఆ స్వామిని శరణాగతి వేడాలి ఎట్లాగని చెప్పారు కదా. మనం మొక్కే విధానంలో ఏదైనా ఒక ప్రత్యేకమైన పూజ ఏదైనా ఉందంటారా? అంటే ఆయన పిలుపు
అంటే మన పిలుపు ఆయనకు చేరాలి అంటే ఎలా ఏం చేయాలి అనేది తప్పకుండా విశ్వవ్యాప్తమైనటువంటి మన ఛానల్ వీక్షకులందరికీ, ఆస్తిక మహాశయులకు, భక్తులకు, ప్రేక్షక దేవుళ్లకు అందరికీ కూడా దేవదేవుడి కార్యక్రమానికి స్వాగతం అండి.
చేరాలి అంటే
ఇప్పుడు మన పిలుపు ఎలా పిలిస్తే ఆ స్వామికి వినిపిస్తుంది అని అంటే, నేను గతంలో చెప్పినట్టుగానే ఆత్మతో పిలిస్తే వినిపిస్తుంది, మనస్ఫూర్తిగా పిలిస్తే వినిపిస్తుంది. కానీ ఇప్పుడు నేను చెప్పేది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మనం ఏ చిన్న కష్టం కలిగినా సరే గవ్వ ఉపయోగం లేని వాళ్ళ దగ్గర, గుడ్డి గవ్వ కూడా వాళ్ళ దగ్గర ఉన్నది మనకెవరు. ఒక గుడ్డి గవ్వ తెలుసు కదా మీకు, చిల్లుపడిపోయిన గవ్వ, అది కూడా మనకి ఇవ్వరు. కానీ అటువంటి వాళ్ళ దగ్గర కూడా కళ్ళు ఒత్తేసుకుని ఏడ్చేస్తూ ఉంటాం. అట్లాగే అసలు ఏ ఉపయోగం లేకుండా పైగా మన కన్నీరు వాళ్ళకేదో పెద్ద విటమిన్ ట్యాబ్లెట్ లాగా ఆనందిస్తారు వాళ్ళు. అలాంటి వాళ్ళ దగ్గర కూడా ఏడుస్తూ ఉంటాం. కానీ వెంకటేశ్వర స్వామిని మీరు మీ మనసులో బాధ, పిలుపు, కోరిక ఆయనకి తెలియజేయాలి అని అంటే ఆ స్వామిని పూజించేటప్పుడు ఆటోమేటిక్గా మీ కోరికని చెప్పుకునేటప్పుడు, మీరు ఆయన్ని తలచుకునేటప్పుడు కళ్ళల్లో నీళ్లు తిరగాలి. అంటే ఏదో ఒకటి రాసేసుకుని కళ్ళు ఏడవటం కాదండి,
అంత శరణాగతి వేడాలి.
అంటే మనసులోంచి రావాలి ఆ బాధ అనమాట. ఏంటి బాధ, ఇన్నాళ్ళు పడుతున్నాము, ఇన్నాళ్ళు అవసరమా, ఇంత శోధన మా మీద అవసరమా, ఈ శోధన ఇంకా చాలించి మమ్మల్ని కూడా చూడొచ్చు కదా, నువ్వు తప్ప మాకెవరున్నారు, అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన అన్నట్లుగా ఇంకెవ్వరు లేరు నువ్వు తప్ప, నువ్వే బంధువు, నువ్వే సఖుడివి, నువ్వే దేవుడివి, నువ్వే అన్నీ అమ్మ నాన్న అన్నీ కూడాను. అటువంటప్పుడు ఇంకెవరికి మేము చెప్తాము అని చెప్పి మనసులో మీ కోరికని మీ బాధని పదే పదే అనుకుంటే ఎవరికి చెప్పనవసరం లేకుండానే మనకు విపరీతమైనటువంటి దుఃఖం కలుగుతుంది, అంతే కదమ్మా. అలాగ దుఃఖం కలుగుతుంది అనేటట్టుగా కళ్ళంట నీళ్లు జారేటట్టుగా లేదా కళ్ళల్లో నీళ్లు ఉబికి వచ్చేటట్టుగా మీరు గనక ఆయన్ని దేవా గోవిందా అని పిలిచినట్లయితే ఆయన మీకోసం ఏడు కొండలు దిగి వస్తాడు. ఇది ఖచ్చితం, ఇది నిజం. పైగా ఆయన తప్పకుండా మీ కోరికని బ్రహ్మాండంగా త్వరలోనే సఫలీకృతం చేస్తాడు. న్యాయమైన కోరికలు మాత్రమే. ఎందుకంటే పక్కింటి వాళ్ళు డెబ్భై ఇంచీలు టీవీ కొనుక్కున్నారు, స్వామి నేను తట్టుకోలేకపోతున్నాను, వాళ్ళ టీవీ ఓవర్ కరెంట్ వచ్చి కాలిపోవాలని మీరు ఎంత ప్రార్థించినా ఆయన చేయడు. మన న్యాయమైన కోరికలు, మనకి అవసరమైన కోరికలు, మన జీవితం సుఖవంతంగా సాగడానికి అనువైన కోరికలు ఏవైతే మనం కోరుకుంటామో అవి తీర్చడానికి ఆయన మన ఆపదలో ఉన్నామని తెలిస్తే ఆటోమేటిక్గా వచ్చేస్తాడు, ఆటోమేటిక్గా వస్తాడు, మన కోరికలు తీరుస్తాడు. ఈసారి మీరు పూజలో కూర్చునేటప్పుడు తప్పనిసరిగా మీరు చేయవలసింది, అది ఆయనకు అలంకార ప్రీతి చాలా ఎక్కువ. అట్లా అలంకార ప్రీతి చేస్తూ అలంకరించి మీకు దగ్గరలో ఉన్న పువ్వులకే ఉందండి, ఇంట్లో ఉంటాయి, పక్కన ఉంటాయి, నోరు మంచి చేసుకుంటే చుట్టుపక్కల వెళ్ళే వాళ్ళు కూడా ఇస్తారు. ఆ పువ్వులు ఎన్ని పువ్వులు అయితే అన్ని పువ్వులు చక్కగా పువ్వులతో అలంకరించండి. మీరు ఆ స్వామిని ఎక్కడ పెట్టారో ఆ స్వామిని కూడా చక్కగా చందనపు పూతతో అలంకరించండి. అన్నీ కూడా ఆయనకి అనువుగా అన్నీ చెప్ చెయ్యండి. మీ శక్తి అనుసారం ప్రసాదాలు అవి ఏర్పాటు చేసుకోండి. అలా చేసుకున్న తర్వాత అప్పుడు తీరుబడిగా కూర్చుని ముందు సేవంతా కంప్లీట్ చేయండి. కంప్లీట్ చేసిన తర్వాత ఆఖరణ స్వామి దర్బారు ఉంటుంది, అక్కడ కూర్చోండి. అంటే దర్బార్ అనే అలవాట్లు చెప్తున్నాను నేను. అంటే పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా కర్పూర దీపం కూడా పెట్టేసిన తర్వాత అంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఆ స్వామి ప్రశాంతంగా కూర్చొని వింటాడనమాట. అది దర్బారు. ఆ దర్బారు సమయంలో ప్రశాంతంగా మీ కోరిక చెప్పుకోండి. చెప్పుకొని ఇందాక నేను చెప్పినట్టుగా కళ్ళల్లో నీళ్లు ఉబికేటట్టుగా బాధపడండి. బాధని ఆయనతో చెప్పుకోండి, నువ్వు తప్ప ఇంకెవరున్నారు, నీతోనే చెప్పుకుంటున్నాను నేను అని. ఆ తర్వాత ఎంత వేగంగా మీ పిలుపు ఆయనకు చేరుతుందో, ఎంత వేగంగా మీ కోరిక తీరుతుందో మీరు ఎక్స్పీరియన్స్ చేసి నాకు తప్పకుండా ఫీడ్బ్యాక్ చెప్పండి.
ఎందుకంటే ఇది ఒక్కటే మార్గం అండి. అన్ని దేవతలు అలా పలకవు, ఇది మాత్రం చెప్తాను నేను. అన్ని దేవతలు అలా ఉండదు. ఒక్కొక్క దేవత లక్షణం ఒక్కొక్కలా ఉంటుంది. ఈ స్వామి లక్షణం ఏంటంటే ఈయన్ని నమ్మిన తర్వాత మనకి కష్టాలు పెద్దగా రావు. ఒకవేళ వచ్చినా ఆయన కష్టాలు తీర్చడు. ఇది చెప్తున్నా ముందే, కష్టాలు తీర్చడు, కష్టాలు తీర్చడు. ఏం చేస్తాడు అని అంటే చదరంగంలో పావుని ఇక్కడి నుంచి అల్లక్కడ పెట్టేసినట్టు మనల్ని ఆ కష్టాల్లోంచి తీసి పక్కన పెట్టేస్తాడు. ఇది ఆయన లక్షణం అనమాట. మరి ఇంకెందుకు వేరేగా తీర్చడం, అవన్నీ తుడుచుకుంటూ కూర్చోవాలా ఏంటి? మనకు ఆ ప్రాబ్లం లేకుండా అందులోంచి ఒక పావుని తీసి ఆయన ఆడుకునే చదరంగమే కదా ఇదంతా. అందులో నుంచి మనల్ని ఈ గడిలోంచి తీసి, కష్టాల గడిలోంచి తీసి సుఖాల గడిలో పెట్టేస్తాడు, అంతే. ఇది అనుభవమైన విషయం మాకు. అందుకని నేను అంత ఖచ్చితంగా చెప్తున్నా. నాలాగా ఎందరో ఆయన లీలల్ని నాకంటే ఎక్కువ చవి చూసిన వాళ్ళు ఎందరో. తర్వాత ఆయన యొక్క ఆయన లీల చెప్పుకోవడానికి కూడా మనకు అర్హత ఒకటి ఉండాలి. పబ్లిసిటీ కోసం చేసే ఇది ఆయన ఎంత మాత్రం ప్రోత్సహించడు, అది రాదు అది. అలా కాకుండా మనంతట మనం ఇది మనకు ఉన్నది, ఇది మనం చేస్తున్నాము, ఇది ఆయన మనకి ఇచ్చింది, ఇది మనం పది మందికి ఈ విషయం తెలియాలి అని మనం అనుకుంటే సరిపోదు, ఆయన అనుకుంటే అది బయటకు వస్తుంది. లేదంటే సొంత ఛానల్ ఉండి అన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటుండి వంద ఎపిసోడ్స్ లలితా వైభవం చెప్తూ ఉండి ఇదెందుకు చెప్పలేకపోయాను నేను? ఇప్పుడు వచ్చింది సమయం. ఆయన అనుకుంటున్నాడు ఈయన చెప్తారు
పైగా మీరు శ్రీహరి దాసి అయినా కానీ ఇప్పుడు
అంటే దాస్యం చేసుకుంటున్నాను ఆయనకి చెప్పి ఇప్పుడు వరకు ఎందుకు నేను చెప్పలేకపోయాను అంటే అంతేనండి. ఆయన అనుకోవాలి, అనుకుంటే కానీ అవ్వదు. ఇంకా నన్ను తిరుమలకి ఆయన పర్మిషన్ ఇవ్వలేదు. లాస్ట్ ఇయర్ వెళ్ళాం. ఇంకా తిరుమల యాత్ర గురించి మరొకటి చెప్తాను మీకు, మీరు చాలా ఆశ్చర్యపోతారు. అటువంటిది ఆయన ఖచ్చితంగా అనుకోవాలి, ఆయన అనుకుంటే మనం చెప్పగలుగుతాం. కనుక మీ పిలుపు ఆయనకు చేరడానికి ఇది ఒక మార్గం. ఇలా ప్రయత్నించి చూడండి, త్వరగా మీ కోరికలను ఆయన వింటాడు, మీ పిలుపు ఆయనకు చేరుతుంది. సో మీ అందరి ఆకాంక్షలు తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధర్మం రక్షత రక్షితః.
మనం ఆర్తితో పిలిచిన పిలుపు ఆయన్ని చేరాలి అంటే ఎలా శరణాగతి వేడాలి, కన్నీరు అనేది రావాలి, అదే నిదర్శనం అని ఈ పూజా విధానాన్ని మాకందరి కోసం మీరు వివరించి చెప్పినందుకు ధన్యవాదాలు. ఇక మనం కూడా ఆ స్వామివారిని ఈ విధంగా పిలిచి ఆయన యొక్క శరణాగతికి మనం పాత్రమవుతాం. ధర్మో రక్షితే రక్షితః.